హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ
ఉపయోగపడే 22 రకాల టిప్స్ అండి. అన్ని టిప్స్ ఒకే చోట మీకోసం. 22 రకాల టిప్స్లో మీకు ఏది నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్, ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనకు మల్లెపూలు అయితే బాగా దొరుకుతాయన్నమాట. మనం ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు వాటిని అన్నీ మనం వాడుకోలేము, పాడైపోతాయి అన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కువగా పూలు ఉన్నప్పుడు మనము ఈ విధంగా అయితే మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా కూడా పువ్వులు అనేది పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. అది ఎలా అంటే ఫస్ట్ అయితే ఇలా ఒక కవర్ అయితే తీసుకోండి. కవర్లు అయితే పువ్వులను అయితే ఈ విధంగా కవర్లు అయితే పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత మనము ఇవి పువ్వుల్లో నుంచి తడి అనేది మనం ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల తడి అనేది వస్తుందన్నమాట. అంటే చెమ్మ మాదిరి వస్తుంది. ఆ చెమ్మనంతా పీల్ చేసేయాలి అంటే ఇలా ఒక న్యూస్ పేపర్ని అయితే తీసుకోండి. ఇలా కొద్దిగా చిన్న చిన్న పీసెస్గా తుంచేసి ఆ కవర్లో వేసేసి ఇంకా మామూలుగా మనం కవర్ని ఎలా కట్టేస్తామో అలా కట్టేసేయండి. ఇంకా ఆ పువ్వుల నుంచి వచ్చే తడి అంతా ఈ పేపర్ అనేది, న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది కాబట్టి పువ్వులు అనేది ఎన్ని రోజులున్నా పాడవవు. అలాగే ఫ్రిడ్జ్ కూడా స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలా ఒక డబ్బాలో కనుక పెట్టేసి మనం ఈ బాక్స్ని కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎన్ని రోజులన్నా ఫ్రెష్గా ఉంటాయి, పాడవవు. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఆనియన్స్ అయితే కట్ చేస్తూ ఉంటాం కదా. ఆనియన్స్ కట్ చేసేటప్పుడు మన
బంధువులు కానీ వచ్చినప్పుడు వాళ్ళకి వాటర్ ఇవ్వాలని,
లేదు అంటే మనం వాళ్ళకి టీ చేసి ఇవ్వాలన్నా ఆనియన్స్ని ఇలా పట్టుకుని ఉంటాం కాబట్టి ఆనియన్స్ పట్టుకున్న తర్వాత మనం సోప్తో కడిగినా కూడా స్మెల్ అనేది వస్తూ ఉంటాయి అన్నమాట. మనం టీ చేసినా కూడా అదే స్మెల్ ఉంటుంది. అందుకోసం అనేసి మనం అలా వచ్చినప్పుడు ఎవరైనా మనం టీ చేయాలి వెంటనే అంటే ఈ విధంగా కొద్దిగా చేతిలో టీ పొడి వేసుకొని ఇలా ఒకసారి రబ్ చేసేసి తర్వాత హ్యాండ్ వాష్ చేసుకున్నామంటే అసలు స్మెల్ అనేది రానే రాదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి గరిటెలు అయితే వాడుతూ ఉంటాం కదా రెగ్యులర్గా. ఇలా రకరకాల గరిటెలు పప్పుకు, సాంబార్కని, అన్నానికి, తర్వాత ఇలా ఏదైనా చెక్క గరిటెలు వాడుతూ ఉంటాం కదండి. అవి వాడేటప్పుడు అన్నీ ఒకే చోట పెట్టేసినామంటే చిరాకుగా ఉంటుంది, ఏది తీసుకోవాలని అర్థం కాదు. అలాగే ఇలాంటి పాతవి జగ్గులు ఉంటాయి కదండి, మనం వాటర్ తాగేటవి, అవి రంధ్రాలు పడినప్పుడు మనం పక్కన పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఈ విధంగా కనుక మనం యూజ్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. మనం కొనాల్సిన పని ఉండదు. ఈ విధంగా పెద్ద పెద్ద గరిటెలన్నీ ఇలా జగ్గులో కనుక పెట్టేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. అలాగే మన దగ్గర ఇంకొకటి లేకపోతే ఇలా వాటర్ బాటిల్ని కట్ చేసుకొని చెక్క గరిటెలన్నీ దీనిలో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఏది గరిటె కావాలంటే అది తీసుకొని వాడుకోవచ్చు అనమాట. ఈ విధంగా పెట్టేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. అలాగే స్పూన్లు కూడా నేను ఇలా ఒక చిన్నది బకెట్ ఉంటే దాంట్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఏది కావాల్సి అది తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి మేకలు అయితే తెచ్చుకుంటాం కదా. మనం ఇవి రెగ్యులర్గా అయితే వాడమన్నమాట. ఎప్పుడో ఏదో ఒక పని మీద తెచ్చుకుంటాము, ఇంకా అలానే పెట్టేసినామంటే తుప్పు పట్టి పాడైపోతాయి. అలాగే మనము ఈ మేకుల వల్ల బొద్దింకలు అనేది ఎక్కువగా వస్తాయన్నమాట. అలా బొద్దింకలు రాకుండా ఉండాలి, ఈ మేకులు తుప్పు పట్టకుండా ఉండాలి అంటే మనం ముగ్గు వేస్తాం కదండి చాక్ పీస్, ఆ చాక్ పీస్ ముక్కలు ఒక రెండు వేసేసి వేసేసి పెట్టేసేయండి. ఇంకా ఎన్ని రోజులున్నా తుప్పు పట్టవు, అలాగే బొద్దింకలు కూడా చేరకుండా ఉంటాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే ఇల్లు తుడుస్తప్పుడు మామూలుగా ఫినాయిల్ అది వేసి తుడుస్తూ ఉంటాము. కానీ ఫినాయిల్తో పాటు ఇవి కూడా వేసి తుడిచండి, చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. అంటే ఇల్లంతా మంచి అరోమా ఉంటుంది. అలాగే ఈగలు కానీ బొద్దింకలు కానీ పురుగులు కానీ చీమలు కానీ రానే రావు అనమాట. ఫస్ట్ ఒక గిన్నె అయితే తీసుకోండి, దాంట్లో ఇలా కరివేపాకు, తర్వాత కల్లుప్పు, తర్వాత ఒక కర్పూరం బిళ్ళ వేయండి. చూడండి, ఈ విధంగా కల్లుప్పు, కరివేపాకు, కర్పూరం బిళ్ళ వేసి ఒకసారి బాగా కలిపేసేయండి స్పూన్తో కానీ. అంటే కల్లుప్పు అనేది కరగాలన్నమాట. పొడి ఉప్పు వాడద్దండి, కల్లుప్పు మాత్రమే వాడండి. ఇలా కలిపేసి ఒక 10 నిమిషాలు అలానే వదిలేసేయాలన్నమాట. అలానే వదలడం వల్ల ఈ కరివేపాకు ఫ్లేవర్ అంతా వాటర్లోకి దిగి కర్పూరం కూడా బాగా కలిసి మంచి స్మెల్ వస్తుందన్నమాట. మనం ఈ కరివేపాకు తీసేసి ఈ ఇల్లు తుడిచే నీళ్ళల్లో ఈ నీళ్ళు కూడా పోసేసుకొని తుడిచినామంటే ఇల్లంతా మంచి సువాసన వస్తుంది, ఫ్లేవర్ అయితే మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పాలు స్టవ్ మీద పెట్టి పాలు కాంచుతూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి పొరపాటున పాలు అనేది ఇలా పొంగిపోతూ ఉంటాయన్నమాట. పాలు పొంగిపోయినప్పుడు మనము ప్రతిసారి స్టవ్ గట్టు కానీ స్టవ్ కానీ క్లీన్ చేయాల్సి వస్తుంది. అలా ప్రతిసారి క్లీన్ చేయాలంటే చాలా కష్టం కాబట్టి ఈ విధంగా ఒక టిష్యూ పేపర్తో అయితే క్లీన్ చేసుకున్నాం అనుకోండి, స్టవ్ ఒక్కటి ప్రతిసారి క్లీన్ చేయాల్సిన పనే ఉండదు. అలాగే స్టవ్ కింద కనుక ప్లేట్ పెట్టేసినాం అనుకోండి, పాలు పొంగినా కూడా పాలైనా కూరలైనా సాంబార్లైనా పొంగినా దాని కిందనే ఉంటాయన్నమాట, ఆ ప్లేట్లోకి పడి ఉంటాయి. అలా టిష్యూ పేపర్ వేస్ట్ అంటే ప్రతిసారి క్లీన్ చేయాలంటే టిష్యూలు అనేది వేస్ట్ అయిపోతాయి కదా, డబ్బులు వేస్ట్ అనుకునేటప్పుడు ఇలాంటి ఒక స్క్రబ్బర్ అయితే స్టవ్కు సపరేట్గా పెట్టేసుకోండి. ఇలా ఉలికిపోయినప్పుడు ఈ విధంగా తుడిచేసినామనుకోండి, ఇంకా స్టవ్ గట్టు స్టవ్ మొత్తం తుడిచాల్సిన పని ఉండదన్నమాట. ఓన్లీ మనకి ఎక్కడైతే ఉలికిపోయినాయో అక్కడ మాత్రమే తుడిచేసేయచ్చు. మళ్ళీ దాన్ని ఒకసారి బాగా కడిగేసి, అంటే సింక్ దగ్గర కడిగేసి మళ్ళీ ఒకసారి తుడిచేసినామనుకోండి ఇంకా నీట్గా ఉంటుంది. అదే క్లాత్తో తుడిచినామంటే ప్రతిసారి క్లాత్ను వాష్ చేయాల్సి వస్తుంది. ఆ విధంగా కాకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే బియ్యం ఇలా సంచుల్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు ఇలా చుట్టేసి పెట్టిపోతుంటాము. ఇలా పెట్టడం వల్ల దాంట్లోకి పురుగులు, బొద్దింకలు, బల్లులు అలా పోతూ ఉంటాయన్నమాట. అందుకోసం అనేసి మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు ఇలా బియ్యం సంచికి అయితే ఒక గాజు వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇలా బియ్యం సంచినంతా ఇలా దగ్గరగా అనేసుకోండి. తర్వాత ఇలా చుట్టేసేయండి. ఇలా చుట్టేసిన తర్వాత ఇప్పుడైతే ఈ గాజుని అయితే ఆ సంచికి అయితే ఇలా ఎక్కించేసేయండి. ఇలా ఎక్కించేసి మనము ఇంకా పెట్టేసినామనుకోండి, మనం ఎన్ని రోజులు ఊళ్ళో పోయినా కూడా చీమలు కానీ పురుగులు కానీ బొద్దింకలు కానీ పోకుండా ఉంటాయన్నమాట. అలాగే మనం బియ్యం ఎప్పుడైనా సరే ఇలా ప్లాస్టిక్ సంచుల్లోనే స్టోర్ చేయాలన్నమాట. అంటే బియ్యం బస్తాల్లోనే డబ్బాల్లో స్టోర్ చేసినామంటే త్వరగా పురుగు అనేది పట్టేస్తుంది అనమాట. ఈ విధంగా మళ్ళీ మనకు కావాల్సినప్పుడు తీసుకొని మనం ఎక్కడికైనా ఊర్లోకి వెళ్ళేటప్పుడు ఈ విధంగా గాజు అయితే వేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే టీ పొడి డబ్బాలో పోసి పెట్టుకున్న తర్వాత ఇలాంటి ఖాళీ ప్యాకెట్ని అయితే పడేస్తూ ఉంటాము, ఎందుకు పనికిరాదని. కానీ వీటి వల్ల చాలా ఉపయోగం అండి. ఫస్ట్ అయితే ఎక్స్ట్రా ఉండే కవర్ని అయితే కట్ చేసేసేయండి. తర్వాత దీనికి బ్యాక్ సైడ్న ఇలా డబుల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదండి, అదైతే అతికిచ్చేసేయండి. ఎందుకు అంటారా చెప్తానండి. ఇలా అతికిచ్చేసిన తర్వాత దీన్ని మనము పైన స్టిక్కర్ అయితే ఇలా తీసేసేయండి, రిమూవ్ చేయండి. తర్వాత దీన్ని తీసుకెళ్ళి మనం స్టవ్ గట్టు దగ్గర, అంటే మనకి ఎక్కడైతే అందుబాటులో ఉంటుందో పెట్టుకోవడానికి ఆ విధంగా అయితే స్టవ్కు పైన ఇలా అతికించేసేయండి. ఇప్పుడు మనం స్టవ్ దగ్గర వాడే సిజర్స్, తర్వాత లైటరు, చాకు ఇలాంటివి ఉంటాయి కదండి, అలాంటివన్నీ దాంట్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ప్రతిసారి ఎక్కడ పడినా ఎక్కడ పడినా అని వెతుక్కోవాల్సిన పని లేకుండా ఉంటుంది, టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే మనకు లైటర్ కావాల్సిన లైటరు, చాకు కావాల్సిన చాకు, ఏది కావాలంటే అది తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మళ్ళీ మనం వాడుకున్న తర్వాత దాంట్లో పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, చూడడానికి కూడా నీట్గా కనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఒక్కొక్కసారి బర్నర్ అనేది మంట అనేది సరిగ్గా రాదనమాట. ఏదైనా ఉలికిపోయినప్పుడు, అంటే పాలు ఏదైనా కూరలు చేసేటప్పుడు ఉలికిపోయినప్పుడు అది మొత్తం హోల్స్ అన్ని బ్లాక్ అయిపోయి మంట అనేది సరిగ్గా రాదు. అలాంటప్పుడు ఈ విధంగా అప్పుడప్పుడు మనము తీసుకొని దీన్ని ఒకటి టూత్ పిక్ కానీ లేదంటే సేఫ్టీ పిన్ ఉంటుంది కదండి, దాంతో కానీ ఇలా గుచ్చుకుంటూ ఉన్నామనుకోండి, నీట్గా ఆ హోల్స్లో ఏది ఉన్నా కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. హోల్స్ బ్లాక్ లాకుండా, అంటే హోల్స్ అంతా బ్లాక్ అయిపోయినా కూడా నీట్గా వచ్చేస్తుంది. తర్వాత మనము ఇలా బాగా అంతా హోల్స్లో అంతా క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి చూడండి, అస్సలు మంట అనేది సరిగ్గా రాదు అనేది ఉండదన్నమాట, నీట్గా వస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఎగ్స్ తెచ్చుకుంటాం కదా, ఎగ్స్ తెచ్చుకున్నప్పుడు ఇంట్లో పాత ఎగ్స్ కూడా ఉండి ఉంటాయి. అలాంటప్పుడు మనము ఏవి ఫ్రెష్వి ఏవి పాతవి అని అన్నీ ఒకే దాంట్లో పెట్టేసినామంటే గుర్తుపట్టలేమన్నమాట. అలాగే ఇలా డబల్ డబల్ పెట్టేసుకున్నామంటే ఫ్రిడ్జ్లో ప్లేస్ సరిపోదు కదండి, ఇంకా కూరగాయలు అవన్నీ పెట్టుకోవడానికి ప్లేస్ కావాలి కాబట్టి నేనైతే ఇప్పుడు దీనిని తీసేసి అన్నీ ఒకే దాంట్లో పెట్టుకోవాలనుకుంటున్నాను. అలాంటప్పుడు మనం ఇవి కొత్తవా పాతవా అనేది గుర్తుపట్టాలి అంటే ఈ విధంగా స్టిక్కర్స్ పెట్టి చూడండి. ఇంకా ఫస్ట్ మనం చేసుకోవాలన్నప్పుడు ఈ పాతవి వాడుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు కొత్తగా తెచ్చుకున్న దానిని అయితే వాడుకోవచ్చు అనమాట. అందుకేనండి ఇలా మనం చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ ఉన్నామనుకోండి, మన పనులు అనేది చాలా సులువైపోతాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా అన్నీ ఒకే చోట పెట్టేసుకున్నాం అనుకోండి, స్పేస్ అనేది తక్కువగా ఆక్యుపై చేస్తుంది. అలాగే ఫ్రిడ్జ్లో 2-3 చోట్ల కాకుండా ఎగ్స్ అన్నీ ఒకే చోట ఉంటాయి. ఇలా స్టిక్కర్ పెట్టడం వల్ల ఫస్ట్ ఆ స్టిక్కర్ పెట్టిన ఎగ్స్ వాడుకున్న తర్వాత మిగతావైతే వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే మనం కానీ పిల్లలు కానీ ఇంకా ఎవరైనా సరే ఒక్కొక్కసారి తడి ఉన్నప్పుడు లెగ్గిన్ ఎక్కించుకోవాలంటే అస్సలు ఎక్కదనమాట. మనము ఎక్కడైనా హడావిడిగా పోవాలనుకున్నప్పుడైతే ఇంకా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాంటప్పుడు ఇలా ఒక కవర్ అయితే కాలికి తొడగండి. తర్వాత మనం లెగ్గిన్ ఎక్కించుకున్నాం అనుకోండి, ఈజీగా ఎక్కిపోతుంది అనమాట. తడి ఉన్నప్పుడు ఎక్కించాలంటే ఎంత లాగినా కూడా రానే రాదనమాట. అందుకోసం అనేసి అప్పుడప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎక్కువగా తొందరగా పోవాలి, ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నప్పుడు ఇలా కవర్ ఎక్కించుకొని లెగ్గిన్ అయితే ఎక్కించేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే సింకులో రకరకాలు అయితే కడుగుతూ ఉంటాం కదా, అంటే వెజిటబుల్స్ కానీ ఆకుకూరలు కానీ లేదంటే గిన్నెలు కానీ కడుగుతూ ఉంటాము. దాంట్లో ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అనేది సింకులో వచ్చేస్తూ ఉంటుందన్నమాట. మనం ఎంత నీట్గా కడిగి పెట్టినా కూడా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తుందన్నమాట. అలాంటప్పుడు ఇలా సింకులో అయితే కొద్దిగా పసుపును వేయండి. పసుపును వేసి ఒక 10 నిమిషాలు అలానే వదిలేసేయండి. పసుపు యాంటీబయాటిక్ కాబట్టి దాంట్లో సింకులో ఏదైనా క్రిములు ఉన్నా చంపేస్తుంది, అలాగే బ్యాడ్ స్మెల్ను రాకుండా చేస్తుంది. ఇలా కొద్దిసేపు ఒక 10 నిమిషాలు పెట్టిన తర్వాత ఇలా వైపర్ తోటి ఇలా అన్నామనుకోండి, నీట్గా వచ్చేస్తుంది అనమాట. సింక్ అనేది బ్యాక్టీరియా చేరకుండా ఉంటుంది. అందుకోసం అనేసి మనం అప్పుడప్పుడు ప్లెయిన్గా కాకుండా ఈ విధంగా కొద్దిగా పసుపును చల్లి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, సింక్ కూడా నీట్గా ఉంటుంది. ఎందుకంటే మనం తినేటివన్నీ దీంట్లో పెట్టేస్తూ ఉంటాం కాబట్టి సింకుని ఎప్పుడూ నీట్గా పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే నిమ్మకాయలు తెచ్చుకుంటాం కదా, నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు ఇలా దూరగా అంటే పచ్చిగా ఉన్న నిమ్మకాయలు తెచ్చుకుంటాం కదండి. వీటి నుంచి రసం తీయాలంటే చాలా కష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే ఇవి గట్టిగా ఉంటాయి, రసం అనేది ఎంత పిండినా రాదనమాట. మనం పండిన నిమ్మకాయల కంటే ఈ నిమ్మకాయలు గట్టిగా ఉంటాయి కాబట్టి రసం అనేది రాదు. అలాంటప్పుడు ఇలా నిమ్మకాయను బండపైన పెట్టేసి ఈ విధంగా రుద్దినామనుకోండి, నిమ్మకాయ అనేది మెత్తబడిపోతుంది అనమాట. రసం అనేది నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలా ఒత్తడం వల్ల నిమ్మకాయ అనేది రసం అంతా దగ్గరకు అనేసి మెత్తబడిపోతుంది అనమాట. తర్వాత దీన్ని కట్ చేసి ఇలా పిండేసినామనుకోండి, మొత్తం దాంట్లో ఉండే రసం ఒక్క డ్రాప్ కూడా ఉండకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఒక్క ఉప్పకే ఎంత రసం అయితే వచ్చిందో. అలాగే నిమ్మకాయలు మనం పండిన నిమ్మకాయల కంటే ఇలా పచ్చి నిమ్మకాయలే హెల్త్కి మంచిదంట అండి. అందుకోసం అనేసి నేనైతే ఈ మధ్యలో ఇలా పచ్చి నిమ్మకాయల్ని తెచ్చుకొని అయితే వాడుతున్నాను అనమాట. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటివి ఇయర్ రింగ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ మ్యాచింగ్ కోసం అనేసి ఇలా మనం పిచ్చి పిచ్చివి ఇయర్ రింగ్స్ అన్ని వాడుతూ ఉంటాము. అవి చాలా మందికి అయితే పడదనమాట. అంటే ఇవి పెట్టుకున్నప్పుడు చాలా మందికి చెవులు అనేది పుండ్లు అయిపోతూ ఉంటాయి. అలా పుండ్లు అంటే ఇన్ఫెక్షన్ అవుతుందన్నమాట. కొంతమందికి గోల్డ్ తప్ప మిగతావి ఏవి పడవు. అలాంటి వారికి ఇవి పెట్టుకోవాలంటే ఇష్టము, అలాగే పుండ్లు అవుతాయని భయము. అలాంటప్పుడు ఎక్కువ కష్టపడకుండా టెన్షన్ పడకుండా ఏం లేకుండా మీకు ఏది కావాల్సి అది పెట్టుకోవచ్చు అనమాట. ఎలా అంటే ఇలా ఒక వెల్లుల్లిపాయను తీసుకోండి, దానికి ఈ మీరు ఏ ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకోవాలనుకుంటున్నారో వాటిని అయితే ఇలా గుచ్చండి.
ఇలా గుచ్చి ఒక 10 నిమిషాలు అలానే వదిలేసేయండి. తర్వాత మనం తీసి చెవులకు పెట్టుకున్నాం అనుకోండి, చెవులు అనేది అస్సలు పుండ్లు కావండి. ఎందుకంటే దీనిలో మంచి మంచి గుణాలు అంటే యాంటీబయాటిక్ అవన్నీ ఉంటాయి కాబట్టి మనం చెవులకు పెట్టుకున్న ఇన్ఫెక్షన్ కానీ పుండ్లు కానీ అస్సలు రానివ్వదన్నమాట. అందుకోసం అనేసి ఇలా వెల్లుల్లిపాయలో ఒక 10 నిమిషాలు గుచ్చేసి తర్వాత మనం పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే రెగ్యులేటర్ అయితే పెడుతూ ఉంటాం కదా. రెగ్యులేటర్ పెట్టడం చాలా మందికి అయితే తెలియదు అనమాట. అంటే పెడతారు కానీ భయం వేస్తుంది, అది గ్యాస్ లీక్ అవుతుందో ఏమో అనేసి టెన్షన్ పడుతూ ఉంటారు. అలా టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. ఫస్ట్ అయితే రెగ్యులేటర్ని ఈ విధంగా పెట్టేస్తారు కదా, పెట్టేసిన తర్వాత ఫస్ట్ అయితే ఇలా ఎత్తి చూడండి. ఇలా ఎత్తితే ఊడొచ్చేసింది అనుకోండి, అది ఇంకా సెట్ కాలేదని అర్థం అనమాట. తర్వాత మళ్ళీ ఒకసారి బాగా ప్రెస్ చేసి పెట్టి చూడండి. ఈ విధంగా పెట్టేసి మనం ఇలా పైకి లేపినామనుకోండి, అది ఊడిపోలేదు అంటే అది కరెక్ట్గా సెట్ అయిపోయింది, ఇంకా అసలు గ్యాస్ లీక్ కాదనేది మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత సిలిండర్ ఆన్ చేసుకొని ఇంకా మనమైతే స్టవ్ అయితే వెలిగించేయచ్చు. అందుకోసం అనేసి ఖచ్చితంగా ఎత్తి చూసి మీరైతే ఫిట్గా ఉంది అనేది గుర్తుపట్టాలన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ఇలా సిలిండర్ని తీసుకొని వెళ్ళేటప్పుడు ఇలా గీతలు గీతలు అనేది మనకు టైల్స్ కానీ గ్రానైట్ బండలు కానీ పడుతూ ఉంటాయన్నమాట. అలా పడినప్పుడు మనకు చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే ఎంతో కాస్ట్లీ బండలకు అలా పడినాయంటే మనకు బాధ అనిపిస్తుంది కదా. అలా కాకుండా ఉండాలి, ఈజీగా లాక్కపోవాలి అని అంటే ఇలా ఒక డోర్ మ్యాట్ పైన సిలిండర్ పెట్టేసి ఇలా లాగండి. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో, అస్సలు గీతలు కూడా పడవన్నమాట. చాలా ఫాస్ట్గా తీసుకెళ్ళొచ్చు, అలాగే గీతలు పడకుండా ఉంచుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే స్టవ్ పైన నీళ్ళు కానీ పాలు కానీ టీ కానీ లేదంటే రైస్ పప్పు కూరలు ఇలా రకరకాలుగా వండుతూ ఉంటాం కదా. అవి చేసేటప్పుడు తొందరగా కావాలనేసి ఫ్లేమ్ని అయితే ఇలా హై ఫ్లేమ్లో పెట్టి వండుతూ ఉంటాము. అలా హై ఫ్లేమ్లో పెట్టి వండడం వల్ల గ్యాస్ అనేది చాలా వేస్ట్ అయిపోతుంది అనమాట. మనము వంట తొందరగా కావడం కంటే గ్యాస్ వేస్ట్ అనేది ఎక్కువగా వేస్ట్ అవుతుందన్నమాట. అందుకోసం అనేసి మనకి వంట టేస్టీగా కుదరాలన్నా, వంట ఫాస్ట్గా కావాలన్నా, గ్యాస్ వేస్ట్ కాకుండా ఉండాలన్నా కరెక్ట్గా గిన్నెకు కింద ఎంతైతే ఉందో అంతవరకే పెట్టేసి వండేసుకోండి. నీట్గా ఉంటుంది, ఫాస్ట్గా కూడా వంట అయిపోతుంది, గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే చాలా మందికి కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ లేదంటే బ్యాచిలర్స్ కానీ సిలిండర్కు పైన క్యాప్ తీయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా ఒక స్పూన్ కానీ ఫోర్క్ను కానీ తీసుకోండి. దాంట్లో ఇలా థ్రెడ్, మనం థ్రెడ్ డైరెక్ట్గా లాగితే ఒక్కొక్కసారి తెగిపోతుంది అనమాట. అందుకోసం అనేసి ఇలా స్పూన్ కడ్డీ ఉంటుంది కదండి, కడ్డీలో ఇలా స్పూన్ పెట్టేసి తీసేసినామనుకోండి చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా పెట్టేసి ఇలా అన్నామనుకోండి నీట్గా వచ్చేస్తుంది అనమాట.
థ్రెడ్ తెగిపోయినా కూడా మనం ఈ ఫోర్క్ తోటి ఈ క్యాప్ని అయితే తీసేయచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ఆనియన్స్ వాడుతూ ఉంటాం కదా. ఆనియన్స్ ఇప్పుడైతే రేటు తక్కువగానే ఉన్నాయి, కానీ ఒక్కొక్కసారి కిలో వచ్చేసి 70, 80, 100 అలా ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఇలా మిగిలిన ఆనియన్స్ని పడేయాలంటే అస్సలు పడేయలేము. కాబట్టి ఈ విధంగా మిగిలిన ఆనియన్స్కి అయితే కొద్దిగా మనం వంటకు వాడిన తర్వాత ఇలా మిగిలిపోతుంది కదండి, దానికి కొద్దిగా వంట నూనె మనం ఏ ఆయిల్ అయితే వాడతామో ఆ ఆయిల్ని అప్లై చేసేసి ఇలా ఒక బాక్స్లో పెట్టేసుకొని కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ మనం మరుసటి రోజు వాడుకోవచ్చు. బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలా ఎగ్స్ని అయితే మనము సమ్మర్ కాబట్టి మనం ఎగ్స్ని వాడేటప్పుడు అవి పాడైపోయిందా లేదంటే ఫ్రెష్గా ఉందా అని కనుక్కోవాలి అంటే ఈ విధంగా ఒక గ్లాస్లో వాటర్, గ్లాస్లో కానీ గిన్నెలో కానీ దేంట్లో సరే వాటర్ తీసుకోండి. తర్వాత మనం వాడాలనుకునే ఎగ్స్ని అయితే ఇలా వేసేసేయండి. అది కిందికి పోయి కూర్చుందంటే అది ఏమి పాడవలేదు, ఫ్రెష్గా ఉందని గుర్తుపెట్టుకోవాలన్నమాట. అలాగే పైన తేలుతూ ఉందంటే ఆ ఎగ్ పాడైపోయిందని తెలుసుకోవాలి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ చూడండి, మనమైతే స్టవ్ పైన రకరకాలుగా వంటలు అయితే చేస్తూ ఉంటాము. నాన్ వెజ్ చేసినప్పుడు కానీ ఫిష్ చేసినప్పుడు కానీ చాలా బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఎండు చేపలు చేసినా ఇంకా బ్యాడ్ స్మెల్ వస్తుందన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా మనము స్టవ్ పైన ఒక పెన్నెం అయితే పెట్టేసేయండి. పెన్నెం పెట్టేసిన తర్వాత పెన్నెం హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేయండి. పసుపు వేసేసి ఇలా బాగా కలుపుతూ అంటే పొగ వచ్చేంత వరకు ఆ పసుపు అనేది మనకి బాగా కాగి, అంటే మనము కింద మంట పెట్టినాం కాబట్టి అది వేగుతూ ఉంటుందన్నమాట. వేగి ఇలా పొగలు పొగలు రావాలన్నమాట. అప్పటి వరకు సిమ్లో పెట్టేసి ఇలా వేయించుతున్నాం అనుకోండి, ఇల్లంతా మంచి అరోమా వస్తుందన్నమాట. కిచెన్లో బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా పోతుంది, నీట్గా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. మనం ఏ వంట చేసినాం అనేది గుర్తుపట్టలేకుండా మంచి ఫ్లేవర్ అయితే ఉంటుందన్నమాట. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్.